హాయ్ మేడం, బాగున్నారా?
హాయ్ హాయ్, చాలా బాగున్నానండి. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. మనం లాస్ట్ వీడియో వచ్చి శుక్రవారం పెట్టినట్టున్నాము. టస్సర్ గ్రాండ్ గ్రాండ్ సక్సెస్ అయిపోయింది ఈసారి. సో ఇంకొంచెం సర్చ్ చేశాను, చాలామంది మనకి టస్సర్ కస్టమర్స్ ఉన్నారు, నాకు అర్థమైపోయింది. టస్సర్ క్రష్ అని కొత్తగా వస్తున్నాయండి, లేటెస్ట్గా వస్తున్నాయి ఐటము. సో అవి తెప్పించాము ఈసారి.
Okay
ఓకే, ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. అది కరెక్ట్గా గుంటూరులో ఉంటుంది. గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha శారీస్ షాప్ ఉంటుందండి. Very very easy. Resellers కూడా చాలామంది కాంటాక్ట్ అవుతున్నారండి. బస్ స్టాండ్ నుంచి చాలా నియర్గా ఉంటుంది, చాలా నియర్గా ఉంటుంది.
okay okay
Easy identification. Item వచ్చి tussar crush అండి.
okay
చాలా బాగుంది అసలు ఐటమ్ అయితే.
ఓకే
బార్డర్స్ కూడా అసలు మందం లేవండి, సూపర్గా ఉన్నాయి. ఇదంతా వీవింగ్ బార్డర్స్ అనమాట.
ఓకే
ఫ్యాబ్రిక్ దగ్గరగా చూపించండి. ఇదంతా షోరూమ్ బేస్ ఐటమ్ అనమాట.
ఓకే
ఇన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయా అనేది నాకే ఆశ్చర్యం వేస్తుంది. మనం డిఫరెంట్ డిఫరెంట్గా సెర్చ్ చేస్తుంటేనే మనకు కనిపిస్తున్నాయి ఇలా. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఇవి వచ్చి సిక్స్ థర్టీ కటింగ్. ఇంకా రే ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. టస్సర్ డిజిటల్స్ అండి, tussar crush digitals. Okay, blouse చూడండి ఎంత పెద్ద బ్లౌజ్ వచ్చిందో.
okay
okay, sari all over ఇలా వస్తుంది. అసలుకి చెప్పాలంటే ఒకటే మాట, full fancy, light weight, washable, without iron and without maintenance. ఇన్ని ఫెచింగ్ పాయింట్స్ ఉన్నాయి. నేనైతే సో అన్ని శారీస్ ఓపెన్ చేయనండి, ఒక two three saris open చేస్తాను.
okay
ఫినిషింగ్ పోతే మీకే ప్రాబ్లం. ఓకే, ఇదిగోండి మిస్ప్రింట్ స్టాకే అండి.
ఓకే
ఎప్పుడు మనం చెప్తాం కదా అవి, కాబట్టి మనకి ఈ బడ్జెట్లో వస్తున్నాయండి.
okay ఓకే
ఫ్రెష్ అయితే మనము కొనలేము, మీకు బడ్జెట్లో అందిలేము. మనం కొనగలిగినా అందరికీ అందియాలని కదా మనం మెయిన్ మిస్ప్రింట్. ఓకే, ఇస్తున్నాం.
okay.
ఎక్కడ లేదు చూడండి మిస్ప్రింట్ ఎక్కడైనా కనిపించిందా? నో.
లేదు, ఏదో వందలో ఎక్కడో ఒకటి రెండు వస్తాయనే దానికి చోట.
సో ఉంటే ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. ఉంటుందనే తీసుకోవాలి, బట్ ఉండదు. Okay sir, six thirty cutting.
Okay
One more sari open చేస్తున్నాను. ఇదిగోండి, ఇవి ఇక్కడ ఇలా ఓవర్లాక్ లాగా చేశారు, ఫినిషింగ్ కోసం చేశారో ఏమో మిల్లు వాళ్ళు. ఇవి చాలామంది తెలియగా అదేంటండి కుట్టున్నాయి కుట్టున్నాయి అంటారు. ఈ మధ్య కొన్ని ఫినిషింగ్తో ఇస్తున్నారు. ఇంకా మనం హ్యాపీ ఫీల్ అవ్వాలి ఇలా వస్తుంటే, వావ్ పర్మనెంట్గా వచ్చేసినాయి అని. ఇదిగోండి పళ్ళు పాటు, దీనిలో ఇది మిస్ప్రింట్.
ఓకే
చాలా మైనర్గా ఉంటాయండి, బట్ కాస్ట్ వచ్చి సగానికి సగం తేడా వచ్చేస్తాయి ఫ్రెష్కి మిస్ప్రింట్కి.
okay
అలాంటప్పుడు మనం ఈ చాయిస్కి వెళ్ళటం వంద రెట్లు బెటర్. ఓకే, ఇది వచ్చి blouse part చూసారా, florals.
okay okay
Sari మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. టెంప్టింగ్ డిజైన్స్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా స్మూత్గా ఉంది. Okay,
okay next design.
next three saris అని చెప్పాను కదా సార్, త్రీ ఓపెన్ చేస్తున్నా. ఓకేనా, ఇది వచ్చి పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్, మంచి డిజిటల్ అండి. ఇదిగోండి ప్రింట్ వెనక దిగలేదు చూడండి, అంటే అవి డిజిటల్స్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే
చిన్న శారీస్ అయితే రావండి, పక్కా కొలతలు ఉంటాయి. Okay,
okay next design.
Next design అండి. ఇంకా నుంచి ఇలా ప్లే చేద్దాము, ఐటమ్ ఎక్కువ ఉంది.
ఓకే
నేనైతే క్లారిటీగా కలర్ చూపిస్తాను. మంచి ఆలివ్ గ్రీన్ అండి.
ఓకే ఇవి మరి ఇంత చెప్తున్నారు కదా వీటి గురించి, ఇవి ఏ కాస్ట్?
ఇదిగోండి కాస్ట్ వచ్చి బయట పదిహేను వందలు ఈజీగా ఉంటుందండి. ఐటమ్ చూస్తే అలా ఉంది, పట్టుకున్నా అలాగే ఉంటుంది. మన దగ్గర పన్నెండు నుంచి అమ్ముతున్నారు, మన దగ్గర వచ్చి only six fifty.
మినిమం పన్నెండు వందల పైనే అనుకోండి. ఓకే, అంతే. Okay okay
Single sari six fifty plus shipping పడుతుంది. సింగిల్ శారీ అయితే టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇద్దాం. ఓకే, ఇదిగో చాలా బాగుంటుంది.
okay
ఇది ఓపెన్ చేయని అవసరం లేదండి, ఐటమ్ అంతా సూపర్గా ఉంది, అర్థమైపోతుంది, ఈజీగా అర్థమైపోతుంది.
okay
ఇది మంచి పెసర్ green combination. Okay,
okay.
multi colour combination సూపర్గా ఉంది కదండి.
oh సూపర్.
నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి tussar crush. చాలా చాలా యూనిక్గా డిఫరెంట్గా ఉంది.
క్రష్ అనగానే ఏదో ఫుల్ క్రష్ అయిపోయి అట్లా ఉండదు కానీ లైట్గా ఉండే.
ఫుల్ క్రష్ కాదు, ఉండి లేనట్టుగా ఉంది, బాగుంది, ఫ్యాన్సీగా ఉంది.
ఓకే, చాలా బాగుంది.
ఏ ఆ రేట్లో వచ్చే శారీ లాగైతే ఉండదు. ఒక్కొక్కటే పెడుతున్నాను, చక్కగా ఈజీగా స్క్రీన్ షాట్ తీయటానికి ఉంటుందని. ఓకే, ఇదిగోండి మంచి grey colour floral pattern.
ఓకే okay
అన్ని బ్లౌజెస్ కూడా చక్కగా డిజిటల్స్ ఇచ్చాడండి. మనం త్రీ శారీస్ ఓపెన్ చేసాం కదా, ఎక్కడా మిస్ మ్యాచ్ లేదు, హెవీ మిరి మిస్ప్రింట్ లేదు. ఇదిగోండి. ఓకే, మంచి purple blue shade purple వచ్చి.
okay
వీటిల్లో కొన్ని ప్లెయిన్ కూడా ఉన్నాయండి, క్రష్ లేనివి, బట్ అది కూడా చాలా స్మూత్గా ఉంది, సూపర్ స్మూత్ ఇది Kalamkari pattern.
Okay
okay, ఇది పెసర్ గ్రీన్ కాంబినేషన్, మంచి ఫ్లోరల్.
ఓకే
ఇలా ప్లే చేస్తే నీట్గా ఉందా, చేత్తో పట్టుకుంటే బాగుందా?
ప్లే చేస్తేనే బాగా.
ఇట్లా బాగుందా?
ఓకే,
ఓకే, అంటే క్లారిటీ ఇవ్వాలి మన కస్టమర్స్కి, మనం క్లారిటీ చూపించాలి,
చాలా క్లారిటీగా ఉంది. ఇప్పుడు ఇంకా చాలా చాలా స్క్రీన్ షాట్ చేసుకోవటానికి చాలా చాలా.
అది నా తపన. ఇది మంచి క్రీమ్ కలర్ మీద వచ్చింది. చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, బట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు అది మంచి ఎనర్జీ ఇస్తుంది, అదే మాకు బూస్టప్. చక్కగా షేర్ చేయండి, లైక్ చేయండి.
ఓకే,
మాకు ఎనర్జీ వచ్చే కొద్దీ మేము సర్చ్ చేసి బెస్ట్ బెస్ట్ ఐటమ్స్తో మేము ముందుకు వస్తాము. అది బడ్జెట్లో వస్తాం. చీరలు ఎక్కడైనా దొరుకుతాయి, బడ్జెట్లో యూనిక్గా దొరకటం కదా కావాలి. ఇదిగోండి, ఇది మంచి కోరా కలరా, డార్క్, చాలా బాగుంది కదా.
వావ్!
ఏం కలర్ అది, బాగుంది. గ్రే.
స్క్రీన్ షాట్కి అనువుగా అనుకూలంగా నీట్గా వస్తుంది.
ఇవన్నీ ఆపావా? చూడండి, బిగ్ బిగ్ రోజెస్ వచ్చినాయి, ఖడీ బార్డర్స్ వచ్చినాయి. చక్కగా బార్డర్స్ మీద కూడా క్రష్ వచ్చింది. ఆ బార్డర్స్ కూడా అసలు మందం లేవండి. మెయిన్ శారీ ఎంత పలుచగా ఉంటుందో బార్డర్ అంత పలుచగా ఉంది.
టస్సర్ కదా, మంచి tussar sir, unique designs.
ఎస్, ఇదిగోండి వేవ్స్ లాగా వచ్చింది border, gold zari weaving, foil prints కాదండి. Okay,
Okay, weaving border.
Comfort and decent అండి. ఇదేమో క్రష్ లేదు, ఓకేనా. బట్ రెండు ఇంచుమించుగా సేమ్ లుక్ ఉన్నాయి, ఓకేనా.
Okay,
So same cost.
right. Next design.
Okay, next design అండి, కలంకారీ ప్యాటర్న్ వచ్చింది. ఓపెన్ చేస్తే అందరు ఇదే పెడతారు. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్. కాంట్రాస్ట్ ఇవ్వనండి, సెల్ఫ్ ఇవ్వనండి, సూపర్గా ఇస్తున్నారు, యూనిక్గా డిఫరెంట్గా ఉంటున్నాయి, ఓకేనా.
ఓకే
మిస్ప్రింట్ స్టాక్ లాగే లేదండి అసలు. అంటే పెద్ద పెద్ద మిల్లు వాళ్ళే కదండి, మైనర్ మిస్టేక్ని కూడా మిస్ప్రింట్ స్టాక్ కింద తీసేస్తారు అంతే.
okay.
ఇది వచ్చి మంచి grey colour. Okay,
Single శారీకి షిప్పింగు, టూ శారీస్కి వచ్చేసి free shipping.
టూ శారీస్ తీసుకోవటం అసలు చాలా బెస్ట్, ఎందుకంటే ఇది టూ శారీస్ కోసం మనం ఇచ్చేస్తున్నాం. సింగిల్ శారీ వస్తుంది బయట. ఆపారా?
ఓకే,
ఇది వచ్చి మంచి ఇక్కత్ ప్యాటర్న్.
next design.
ఇదిగోండి, బాగుంది కదా, షేడెడ్ మంచి లీఫీ ప్యాటర్న్, పెయింటింగ్ ఆర్ట్ లాగా ఉంది. Bottle green and dark snuff combination mixed. Okay,
Okay,
బయట సింగిల్ శారీకి పెట్టే కాస్ట్కి మన దగ్గర టూ శారీస్ వచ్చేస్తాయండి. ఇవి త్రీ శారీస్ అవైలబుల్. ఓకేనా. కొంచెం డిజైన్ మార్పా, సేమా?
same design.
Same. Okay okay, same four saris available ఉన్నాయి. సిస్టర్స్ కావాలన్నా పిక్ చేసుకోవచ్చు. ఇదేంటో డిఫరెంట్గా ఉంది, ఓపెన్ చేద్దామా?
Okay, ikat pattern.
Waves waves design వచ్చింది.
ఇది వచ్చి మంచి పళ్ళు పార్ట్. ఓకేనా?
ఓకే.
బ్లౌజ్ చూడండి, చక్కగా Ajrak prints లాగా ఇచ్చాడండి.
Wow!
Wow, super super. Okay,
Okay.
next అది ఇట్లా వచ్చింది చూడండి, హైలైట్గా ఉన్నాయి డిజైన్స్ దేనికి. ఇది పళ్ళు పార్ట్
Wow!
వచ్చి బ్లౌజ్ పార్ట్.
ఓకే.
నెక్స్ట్ ఇవి కూడా కలంకారీ ప్యాటర్న్ అండి.
హ్మ్.
చక్కగా పైన వచ్చి చిన్న బార్డర్, కింద వచ్చి కొంచెం మీడియం సైజ్ బార్డర్ ఇలా వస్తుంది.
ఓకే.
ఉల్లి పొట్టు కలర్. ఇది ఇందాకడది.
పల్లకీలో పెళ్లి కూతురు.
Yes yes, cash on delivery ఉండదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అయ్యాకే. ఇంకా ప్రాసెస్ అడుగుతుంటారు కొంతమంది, సో నేను ప్రాసెస్ కూడా చెప్తున్నాను ఇప్పుడు. మంచి షేడ్ కదా, రేర్ షేడ్. ప్రాసెస్ వచ్చి మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేయటమేనండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి అవైలబుల్ అని పెట్టాక ఫోన్పే నెంబర్ అవన్నీ ఇచ్చేస్తాను. అవ అవి చూసాక ఇమీడియట్గా పేమెంట్ వేసేయండి, అప్పుడు మీకు శారీ మిస్ అవ్వదు. ఓకే, హోల్డ్లో పెట్టడం అంటే వేరే వాళ్ళకి చెప్పేస్తాం మళ్ళీ. ఓకే,
ఓకే. రైట్.
ఇది ఇందాక తీసామా?
ఆహా!
ఓకే చూడండి, మంచి artistic Rainbow design లాగా వచ్చింది కదా, సూపర్గా ఉంది.
Next design.
అర్థమవుతుంది కదా, Different and design.
Super design. Unique design.
Okay
Wow!
okay sir, మంచి బాటిల్ గ్రీన్ షేడ్.
Okay.
అంతా డిఫరెంట్ ప్యాటర్న్సే, రెగ్యులర్గా కనిపించేవైతే ఏం లేవు కదా, అంతా డిఫరెంట్ డిజైన్.
Okay.
పేపర్ ఉంది, ఆ పేపర్ సౌండ్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే, పక్కా washable item, easy carrying.
Okay.
కాటన్ వచ్చినట్టు వచ్చేసింది మెత్తగా, పర్పుల్ బార్డర్.
ఇది కట్టుకున్న కాటన్ శారీ వేరు చేసినట్టే ఉంటుంది.
చక్కగా ఫ్యాన్సీ శారీస్ వచ్చేస్తున్నాయండి బడ్జెట్లో. చూడండి చక్కగా ఫ్లోరల్స్, డిఫరెంట్ ఫ్లోరల్స్లో మళ్ళీ మల్టీ కలర్స్ షిబోరీలు చాలా బాగున్నాయండి. అయితే ఓకే,
వావ్! స్క్రీన్ షాట్ చేసుకోండి, చక్కగా నచ్చిన శారీ మీద పిక్ చేసుకోండి,
అవైలబుల్ అని చెప్పగానే రియాక్ట్ అవ్వండి.
పేమెంట్ వేయండి.
నేనంటే
దీన్ని యాక్చువల్గా వచ్చేసి హోల్డ్ పెట్టడానికి అయితే ఉండదు.
చాలా కష్టం, ఎప్పుడు సోల్డ్ అవుట్ చెప్తారని అంటారు. అలా కాదు మేడం, చక్కగా ఫాస్ట్గా పెట్టుకోండి. మనం రియాక్ట్ అవ్వగానే మీరు వెంటనే రియాక్ట్ అయ్యేలాగా సౌండ్ పెట్టుకోండి, మెసేజ్ సౌండ్. ఓకే, చాలా contacts ఉంటాయి కదా మేడం, మీ కాంటాక్ట్కి వచ్చినమ్మటే మీరు చక్కగా రియాక్ట్ అయ్యేలా చేసుకోండి.
Okay
ఓకేనా?
okay madam.
చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది, ఆర్టిస్టిక్ నేచర్ ఉంది శారీ. ఓకే, ఇది ఓకే, అదంతా different themes అండి, scenery patterns.
Okay,
Wow,
screen shot తీసుకోవటానికి స్లోగానే తీస్తున్నాము. శారీస్ మీకు నచ్చిన దీని మీద పిక్ చేసుకోండి.
ముందు బార్డర్స్ కూడా లైట్ వెయిట్ ఉన్నాయండి, నాకు అది బాగా నచ్చింది అసలుకి. స్టిఫ్గా
Zari border.
స్టిఫ్గా పట్టాలాగా లేవు, కంఫర్ట్గా అనమాట. ఐరన్ పని ఉండదండి. ఈ రోజున ఐరన్ చేయించాలంటే ముప్పై రూపాయలు అవుతుంది. మనం మెయిన్ అది చూసుకోవాలి, క్లాస్గా ఉన్నాయా, ఐరన్ పని లేదు, మెయింటెనెన్స్ లేదు, థీమ్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. ఇది మన గ్యాప్ బార్డర్. మనం మిక్సీలు తెప్పి బట్టే మనకి ఇలాంటి కలెక్షన్ దొరుకుతుందండి.
ఓకే
ఫ్రెష్లో అయితే మనము కొనలేము, అంతంత కాస్ట్ ఉంటాయి. ఫ్రెష్ అంటే ఏం లేదండి, ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ శారీలో ఎయిట్ కలర్స్ కావాలనుకోండి, అది మనకి కాస్ట్ డబల్ కాస్ట్ అయిపోతుంది. మాకు ఒక colour ఉన్నా చాలు అని తీసుకోవటం వల్లే మనకి సగం కాస్ట్ వస్తుంది.
okay
ఓకే, ఫ్రెష్ అంటే అది మీనింగ్.
ఓకే
ఓకేనా? మంచి జామెట్రిక్ ప్యాటర్న్. నెక్స్ట్ ఇది పైన కింద ఇలా వచ్చినాయి. సో బాగుంది కదా, Pattern డిఫరెంట్గా ఉంది కదా.
okay.
పళ్ళు
Oh, awesome.
మధ్య మధ్యలో తీస్తున్నా మీకు ఎంత డిఫరెంట్గా వస్తున్నాయా అని తెలియటం కోసం. ఓకేనా? ఇది వచ్చి బ్లౌజ్ part, ఏది తీసినా హైలైట్గానే ఉంది, అందుకే ధైర్యంగా ఓపెన్ చేయకపోయినా చక్కగా బుక్ చేసుకోవచ్చు.
Okay okay right.
మంచి మెహందీ గ్రీన్ బార్డర్, పైన వచ్చి ఇట్లా పర్పుల్ వైన్ షేడ్, చక్కగా రెయిన్బో కలర్స్తో ఇచ్చేసాడు. మల్టీ కలర్స్, కలర్ఫుల్గా ఉంటారు.
ఓకే,
బాగుంది ఇది. ఇందాక ఓపెన్ చేసాం కదా, సేమ్ శారీనా?
అది డిఫరెంట్ డిజైన్, Different design.
అది వేరా? Okay, మధ్య మధ్యలో మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నా. అన్నీ ఇంతే ఉంటాయా మేడం అనేది తెలియాలి కదా. ఇదిగోండి blouse part,
Okay, ఒక శారీని మించి ఇంకోటి, ఇంకోటి మించి ఇంకోటి
ఒకటి మించి ఒకటి, ఒకటి మించి ఒకటి.
వచ్చేదే రేర్ కలెక్షను. చూసి చూసి తీసుకొస్తున్నాము, సెలెక్టెడ్గా తీసుకొస్తున్నాము.
That కొత్త ఛానల్ అండి, కొత్త ఛానల్.
ఇవేవి ఎక్కువ ఉండవు,
సో నేను అంత రీజన్లో వెళ్ళిపోతున్నాను. కాస్ట్లు రీచ్ అవ్వాలి ఛానల్ బాగా. వన్ మంత్ అయింది జస్ట్ పెట్టి. ఇది టెన్త్ వీడియో మన ఛానల్లో.
ఎక్కువ పీసెస్ కూడా లేవు. సోల్డ్ అవుట్ పెట్టామని కూడా బాధపడొద్దు.
అర్థమవుతుందా?
Okay, rare collection,
Okay, below hundred saris.
rare collection.
ఓకేనా
Okay,
madam? మీరు వీడియో పెట్టారని ఎలా తెలుస్తుంది అని అందరూ అడుగుతున్నారండి. ఇది డిఫరెంట్గా వచ్చింది కొంచెం చూడండి. ఓకే, అర్థం కావాలని ఇలా పెట్టాను.
wow,
ఏం లేదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అని వస్తుంది బెల్ ప్రెస్ చేశాక, అది ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకే సార్, మంచి బొమ్మలు, ఇదంతా ప్యాటర్న్స్ డిఫరెంట్గా, ఇది వేవ్స్ డిజైన్, మల్టీ కలర్స్.
ఓకే,
ఒకటికొకటి మ్యాచింగ్ ఎక్కడన్నా కనిపిస్తుందా?
ఎక్కడా లేదు, అంతా rare collection.
ఎక్కడ Very very rare collection.
వావ్, డిజిటల్ <laughs> పజిల్ లాంటిది ఇది శారీలో.
అమ్మాయికి అనిపిస్తుందా? సెల్ఫ్ సెల్ఫ్ అంటే సెల్ఫ్ కలర్తో ఇచ్చేసాడు, సో కనిపిదేమో అని. Okay,
Okay, one sari, only one sari.
No no okay, అది అన్నీ దాదాపుగా వన్ శారీసేనండి ఫస్ట్ పెట్టిన వాళ్ళకి ఏదైనా.
The
ఓకేనా? ఇదిగోండి మంచి వేవ్స్ ప్యాటర్న్, షుబోరీలో వేవ్స్ ఇవి.
okay, right. లైన్స్ కూడా వచ్చేసి మీకు
లైన్స్ కాపర్ లైన్స్ వచ్చినాయి, మళ్ళీ ఈ copper borders వచ్చినాయి, weaving లైన్సే.
weaving lines, వీవింగ్లో. Okay
ఇదిగోండి పళ్ళు అండ్ బ్లౌజ్, ఇదిగోండి ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఏదైనా థీమ్ లాగే ఇచ్చాడండి, మనం ఆలోచించవసరం లేదు బ్లౌజ్ ఎలా ఉంటుందో అని. కుట్టించేసుకోవచ్చు, పక్కా కుట్టించేసుకోవచ్చు. ఇది ఓకేనా?
ఓకే
కొన్ని కొన్ని చెప్పడానికి కూడా రావట్లే, అంత డిఫరెంట్గా ఉన్నాయి patterns.
okay, with crushing ఉన్నాయి, without crushing.
Yes, okay.
Only క్రషింగే కాదు, వితౌట్ క్రషింగ్ కూడా ఉన్నాయండి.
లైట్ క్రష్ అన్నిటికి ఉన్నాయి, కొన్ని క్రష్ లేనివి కూడా ఉన్నాయి, బట్ అలాగే ఉంది, సేమ్ ఉంది ఫ్యాబ్రిక్.
చాలా బాగుంది.
చూసారా? స్మూత్ జూమ్ చేసి చూపిస్తున్నారా ఫ్యాబ్రిక్ అయితే సూపర్ సూపర్గా.
ఓ
ఓకే, ఒక్క నిమిషం ఆపండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ చక్కగా మంచి లావెండర్ కలర్, సన్న ఫ్లోరల్ ప్రింట్తో కట్ బార్డర్ డిజైన్లో ఉంది. ఓకే,
ఓకే,
ఈ పువ్వు చూడండి ఎంత వెరైటీగా ఉందో, ఫారెన్ ఫ్లవర్స్ అయి ఉంటాయి కదా.
<laughs>
ఇదిగోండి చిన్న బూటి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉంది. ఇది డిఫరెంట్గా ఉంది, ఒకసారి తీద్దామా? ఇది పళ్ళు పార్ట్ అనుకుంటున్నా అందుకని.
ఓకే
ఓ నో, ఇది పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఓకేనా?
ఓకే
ఇందులో బ్లౌజ్ మిస్సింగ్ అట్టుంది.
ఓకే, దానివల్లే వచ్చి ఉంటుంది మేడం.
హై కాస్ట్ ఇది, లేకపోతే కాపర్ జరీ ఇది.
ఓకే
ఇదంతా కాపర్ లైన్స్ వచ్చినాయి చూడండి, కాపర్ బార్డర్స్.
ఓకే ఓకే
దీనిలో బ్లౌజ్ రాలా, మిస్ప్రింట్ అనే దానికి మిస్ప్రింట్ లేకుండా బ్లౌజ్ రాలా.
okay ఓకే
అయినా ఎక్కడ మిస్ప్రింట్స్ అయితే తగలలేదు ఫ్రెండ్స్. మంచి బ్లూ కలర్ కాంబినేషన్, యారో డిజైన్తో చాలా చాలా బాగుంది.
ఓకే,
సిల్వర్ బార్డర్స్ వస్తున్నాయి.
ఇదిగోండి, మంచి పిచ్వై ప్రింట్, లోటస్ డిజైన్.
పిచ్వై ప్రింట్లు ఎన్ని వచ్చినా అసలు ఎన్ని వచ్చినా కానీ
ఎన్ని వచ్చినా చాలా డిఫరెంట్గా అర్థం కావట్లేదు అన్నది మటుకు నేను ఓపెన్ చేస్తున్నాను, చూస్తున్నారా?
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఇదిగో శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. ఓకే,
ఓకే.
అది కూడా లోపలే మన బ్లౌజ్ ఉందేమో చూడలేదు మనం.
ఓకే. బ్లౌజ్ లేదని తీసుకుంటే ఏ అభ్యంతరం లేదు.
ఆ ఒక్క శారీ నేనండి, అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయి. ఓకే,
ఓకే.
మంచి ఇక్కత్ ప్యాటర్న్, కలంకారీ ప్యాటర్న్ రెండు మిక్సప్ అయ్యి వచ్చింది.
ఓకే.
చాలా చాలా బాగుంది కదా. ఇది ఫస్ట్లో వచ్చింది కదా ఈ శారీ వచ్చినట్టే.
Wow!
ఓకే, ఇదేమో పళ్ళు పార్ట్, ఇది వచ్చి blouse part.
Okay.
Sari all over
Okay.
same sari. Okay, ninety five percent పెట్టిన వాళ్ళందరూ చక్కగా పేమెంట్ పిక్, అడ్రస్ పిక్ పెట్టి నీట్గా అందుకుంటున్నారండి. ఒక్క ఫైవ్ పర్సెంట్ మటుకు పెడుతున్నారు. నేను డీటెయిల్స్ అన్నీ పెట్టగానే వెనక్కి వెళ్ళిపోతున్నారు, ఎందుకో తెలీదు. నీడ్ ఉంటేనే పెట్టండి, ఎందుకంటే మాకు చాలా వర్క్ ఉంటుందండి. ఓకే, ఇది వచ్చి blouse part, sari all over ఇలా వస్తుంది.
Okay. Right. ఓకే.
మీకు హోల్డ్లో పెట్టి పాపం పక్కన వాళ్ళకి సోల్డ్ అవుట్ చెప్తే వాళ్ళు మిస్ అయిపోతారు, మీరు తీసుకోరు. ఓకే,
ఓకే. ఎక్కడో one percent.
ఎక్కడో ఒక five percent I think so, లేకపోతే ఫోర్ ఫోర్ పర్సెంట్ అంతే. నైంటీ ఫైవ్ పర్సెంట్ చక్కగా అర్థం చేసుకున్నారు, చక్కగా ప్రొసీడ్ అవుతున్నారు, నాకు ఈజీ వర్క్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇదిగోండి ఇది blouse part, sari all over.
Okay. Okay.
అర్థం కాదేమో అన్నది నేను కంపల్సరీ ఓపెన్ చేస్తున్నాను.
Okay.
ఓకేనా?
ఓకే.
ఇది అజ్రక్ ప్రింట్స్ వచ్చినాయి చూసారా కింద, అవి అజ్రక్ డిజైన్స్ అంటారు. ఇదేమో ఇక్కత్ ప్యాటర్న్, Highlight అండి.
Okay.
ఓపెన్ చేస్తే దేనికది హైలైట్. అందులోనే కలర్ మార్పు. ఓకే,
ఓకే.
అంటే ఇది పైన ఒక డిజైన్ ఉంది కదా, సో ఇవి ఒక్కటే నేను లాంగ్ ఓపెన్ చేస్తున్నాను, అందుకని ఆ హాఫ్ ఓపెన్ చేస్తే మీకు అర్థం కాదు.
ఓకే.
ఓకేనా?
ఓకే.
Ajrakh prints అంటారు ఇవన్నీ. ఓకేనా?
Okay.
Ikat come ajrak. ఇవి తీసేద్దాం. మంచి డిఫరెంట్ డిజైన్ అండి, యూనిక్ ప్యాటర్న్. ఓకేనా? టస్సర్స్లో కూడా స్మూత్ టస్సర్స్ అండి, లైట్ వెయిట్ టస్సర్స్, హ్యాపీగా క్యారీ చేయొచ్చు.
Okay.
Okay, one more colour, last sari.
Okay.
Okay, that's it for today friends. Bye bye.